Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు సమీపించే కొద్దీ రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి మారిపోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మాజీ మంత్రి అలాగే మాజీ ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి దాడి వీరభద్రరావు కొద్దిసేపటి కిందట ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన రాజీనామానికి ఆ రాజీనామాకి ప్రత్యేకమైనటువంటి కారణాన్ని ఆయన రాజీనామా లేఖలో ప్రస్తావించినప్పటికీ ముఖ్యంగా పార్టీలో ఆయన గత కొంతకాలం కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఆయన కుమారుడు విశాఖపట్నంలో వైజాగ్ వెస్ట్ నుంచి గతంలో పోటీ చేసి ఓడిపోయారు. చాలా సీనియర్ నాయకులైన అంటే విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి దాడి వీరభద్రరావు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. దాదాపు మూడు పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే ఎన్టీఆర్ హయాంలో కూడా ఆయన మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం దాడి వీరభద్రరావుకు ఉంది. అయితే రెండు వేల పద్నాలుగుకు ముందు వైసీపీ పార్టీలో ఆయన జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఆయనకి అత్యధిక ప్రాధాన్యత, ఒక సీనియర్ నాయకుడిగా తనకు ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుందని ఆయన భావించారు. కానీ పార్టీలో ఆశించినటువంటి స్థాయిలో ప్రయారిటీ లేకపోవడంతో దాడి వీరభద్రరావు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఓడిపోవడం, ఆ పార్టీ అధికారంలోకి రాకుండా ప్రతిపక్షానికే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఆ తర్వాత ఆయన పార్టీకి కొంతకాలం దూరంగా ఉన్నారు. తరువాత ఆయన కుమారుడుకు టికెట్ ఇస్తామనేటువంటి హామీతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వీరిద్దరు కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరిగి మళ్ళీ ఇద్దరు కూడా, అంటే దాడి వీరభద్రరావు అలాగే ఆయన కుమారుడు రత్నాకర్, వీరిద్దరు కూడా తిరిగి మళ్ళీ పార్టీలోకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇటీవల కాలంలో దాడికి సంబంధించి అంటే దాడి వీరభద్రరావుకు సంబంధించి ఇటీవల కాలంలో అనుకున్న స్థాయిలో ప్రయారిటీ మళ్ళీ పార్టీలో దక్కలేదు. కొడుకు కూడా ఓడిపోవడం, అదేవిధంగా మొదటి నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం కొనసాగినటువంటి అనకాపల్లిలో కాకుండా అంతకుముందు కూడా వేరే చోట కుమారుడికి టికెట్ ఇవ్వడం అనేది కూడా అసంతృప్తిగానే ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఆ తర్వాత ఓడిపోవడం, తిరిగి మళ్ళీ అనకాపల్లి టికెట్ను వేరొకరికి కేటాయించినటువంటి పరిస్థితుల్లో ఈసారి ఇక పార్టీలో ఉండడం కరెక్ట్ కాదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన రాజీనామా లేఖను ఇక్కడ డైరెక్ట్గా సీఎం జగన్మోహన్ రెడ్డికి పంపించినటువంటి లేఖ. ప్రస్తుతం ఇక్కడ మనం లేఖను చూడవచ్చు. Dadi Veerabhadra Rao, former minister of A P, former leader of opposition, United A P Legislative Council అంటూ కూడా ఇక్కడ ఆయనకు సంబంధించినటువంటి అడ్రస్ ఉంది. డైరెక్ట్గా Y S Jaganmohan Reddy, president Y S R Congress party, Tadepalli అనేటువంటి అడ్రస్తో ఇవాళ డేట్లో ఆయన రాజీలా రాజీనామా లేఖను, రిజిగ్నేషన్ లెటర్ని ఇక్కడ పంపించినటువంటి లేఖ మన దగ్గర ఉంది. I and my family members along with our followers hereby tender resignation to the membership of Y S R Congress Party. తాను, తనతో పాటు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, అలాగే తన అనుచర గణం అంతా కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నామంటూ ఏకవాక్య రాజీనామా లేఖను ఇక్కడ రాశారు. ఇక్కడ ఆ రాజీనామా లేఖ సంబంధించి కూడా ఆయన సిగ్నేచర్ ఇక్కడ ఉంది మనకి, దాడి వీరభద్రరావు. అలాగే కాపీ సబ్మిటెడ్ టు అంటూ విజయసాయి రెడ్డికి, పార్టీలో కీలకంగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డికి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డికి ఇద్దరికి కూడా ఆ లేఖను అటాచ్ చేస్తున్నట్టు కూడా ఆయన మెన్షన్ చేశారు. అయితే వైవి సుబ్బారెడ్డి ప్రస్తుతం విశాఖపట్నానికి సంబంధించినటువంటి పార్టీ బాధ్యతలంతా కూడా వైవి సుబ్బారెడ్డి చేస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి పేరుని ఎక్కడా కూడా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి పేరుని ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. సో ఇటీవల కాలంలో చూస్తే వైజాగ్కు సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించి ఇటీవలే అంటే ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి, గతంలో పార్టీకి అధ్యక్షుడిగా కూడా అక్కడ స్థానికంగా స్థానికంగా పనిచేసినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇటీవలే పార్టీకి రాజీనామా చేసి ఆయన వైసీపీకి సంబంధించినటువంటి ఆ పార్టీ నుంచి నేరుగా Janasena పార్టీకి రావడం జరిగింది. Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఆధ్వర్యంలో ఆయన Janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఇప్పుడు దాడి వీరభద్రరావు ఏ పార్టీలో చేరబోతున్నారు? మూకమ్మడిగా రాజీనామా చేసిన తర్వాత తన అనుచరునిగాను అలాగే తన కుమారుడితో పాటు రాజీనామా చేస్తున్నామంటూ ఈ లేఖలో ప్రస్తావించినటువంటి దాడి వీరభద్రరావు వారి కుటుంబం ఎక్కడికి ఏ పార్టీలోకి వెళ్తారు? తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారా లేదంటే Janasena పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతానికి స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. అయితే ఇటీవలే కొన్ని రోజుల ముందునే Janasena పార్టీ అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్తో దాడి కుటుంబం, దాడి వీరభద్రరావు కుటుంబం సమావేశమైంది. అక్కడి నుంచి ఒక స్పష్టమైనటువంటి హామీ వచ్చింది. సో వచ్చే ఎన్నికల్లో Janasena పార్టీ నుంచి పోటీ చేయడానికి ఈ కుటుంబం సిద్ధంగా ఉన్నట్టుగా మనం చూడవచ్చు. అందుకోసమే పార్టీకి రాజీనామా చేసి Janasena పార్టీ నుంచి పోటీ చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయనేది దాడి అనుచరుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారా లేదంటే జనసేనలోకి వెళ్తారనేటువంటి మీమాంస అయితే మాత్రం ఇప్పుడు ఉందని చెప్పుకోవచ్చు. కానీ దాడి వీరభద్రరావు కుటుంబం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన కుమారుడు రత్నాకర్తో కలిసి త్వరలోనే Janasena పార్టీలో చేరేటువంటి అవకాశం. సో మరి విశాఖపట్నంలో రాజకీయాలు ఏ విధంగా మారుతాయో, రాబోయేటువంటి ఎన్నికల్లో దాడి రాజీనామా తర్వాత పార్టీపై ఎలాంటి ప్రభావం పడుతుంది వైసీపీ మీద, అదేవిధంగా Janasena తెలుగుదేశం పార్టీకి కూటమికి ఏ విధంగా కూడా ఉపయోగపడుతుందో మరి చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you thank you so much. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you thank you so much.